ఎవరన్నా మనకు బాగా కావాల్సిన వాళ్ళు, దగ్గరోళ్ళు, తెలిసిన వాళ్ళు మనల్ని పెళ్లికో, పేరంటానికో, దావత్కో అందరినీ పిలిచి మనల్ని పిలవకుంటే ఏమనిపిస్తుంది? మస్తు బాధపడతాం కదా, మస్తు కోపం కూడా వస్తుంది. కానీ కోపం వచ్చినా, బాధ అనిపించినా, ఇంకోటి అనిపించినా ఏం చేస్తాం? ఏం చేయం కదా. వాళ్ళ ఇంట్లో పేరంటాం వాళ్ళ ఇష్టం అని ఇంట్లో తింట్లో తిట్టుకొని ఊకుంటాం. కానీ గా జగిత్యాల జిల్లాలుండే ఒక అక్క గట్ల ఊకోలే. నన్ను పిలవకుండా గాజుల పేరంటం ఎట్లా చేసుకుంటారు మీరు? మీరు అసలు మనుషులేనా? తోటి మహిళా సభ్యురాలు రాలేదన్న బాధ కొంచెం కూడా లేకుండా మీరు మీరే ఎట్లా గాజుల పేరంటాలు చేసుకుంటారు అని మహిళా సంఘాన్నే కోర్టుకి ఇడిచిందట.
గా నడమ ఎవలో ఒక ఆయన వాట్సాప్లో గ్రూప్లకి వెళ్ళి వార్నింగ్ లేకుండా తీసేసిరు నన్ను అని చెప్పి కోర్టులో కేసు పెట్టిన వార్త ఎరకయ్యే ఉండొచ్చు మీకు కూడా. సేమ్ అసంటి ముచ్చటనే అయింది ఈ జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం కల్లూరులో కూడా. కాకపోతే వాట్సాప్ గ్రూప్ ముచ్చట కాదు కానీ మహిళా సంఘం గ్రూప్లో జరిగింది. తనకు తెలియకుండా తనను పిలవకుండానే సొంత గ్రూపు మహిళా సంఘ పోలంతా గాజుల పేరంటం చేసుకున్నారని కొంపల్లి అనిత అనట ఆమె కోపం పట్టలేక కోర్టుల కేసు పెట్టిందట. ఇక చూడు, కోర్టులు పంపించిన నోటీస్ కాగితాలు పట్టుకొని చూపెడుతున్నారు సంఘం సభ్యులంతా. గింత అన్యాయమా? మీరు మీరే పేరంటాలు దావతులు చేసుకుంటారా? నన్ను ఎందుకు పిలవకుండా గాజుల పండుగ చేసుకున్నారు మీరు? కనీసం చెప్పను కూడా చెప్పరా? నన్ను పిలవకపోయేటందుకు కారణాలేందో నాకు తెలియాలి. దీనికి బాధ్యులైన వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి యువరనార్ అని లాయర్ నోటీసులు పంపించిందట ఆ బాధితురాలు. అవక్క మరి గట్ల తోటి సభ్యురాలను పిలవకుండా పేరంటం ఎట్ట చేసుకుంటారు మీరు? సాటి మహిళను చిన్న చూపు చూసి రాయితే.
మేము పెన్సిల్స్ చొప్పున వాళ్ళు వేయినరు. నేను కులం తరఫున పోలేను. కులంకి ఎందుకు నోటీసు పంపించింది?
వీలైన వాళ్ళు అనుకొని పోయినాం. దాంట్లో తప్పేముంది? మేము కులం తరపున పోలేం కదా. కులం తరపున అందరికీ చెప్పడానికి ఫ్రెండ్షిప్ పరంగా పోయినాం. ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, ఇష్టం లేని వాళ్ళు రాలేరు.
యో గియక్కేనట ఈ సంఘానికి ఫస్ట్ లీడర్. అవ్వక్క వాళ్ళకంటే తెలియకుండొచ్చు, సంఘం పెద్దవు నీకు కూడా తెలియదా పిలవాలని?
మరి మేమేం తప్పు చేసినాం? ఆమెకు కూడా హక్కు ఉంది, మమ్మల్ని అడిగే హక్కు ఉంది, ఇంటికి వచ్చి అడగాల. మరి మమ్మల్ని ఎట్లా వెళ్ళారంటే నేను చెప్పుకుంటే కావచ్చు సమాధానం రీజన్. కానీ ఇప్పుడు దేని రకంగా పెట్టినట్టు ఈమె.
మరి ఈ సంఘపోలు ఏం సంజాయిషి ఇచ్చుకుంటారో, ఇచ్చే ఆ సంజాయిషికి సాటిస్ఫై అవుతుందో కాదో అనితక్క గాని పేరంటానికి పిలవకుండా అవమానిచ్చిర్రని న్యాయం జరగాలని కోర్టులలో గిసుంటి పిటిషన్లు కూడా వేయొచ్చన్న ఐడియా మాత్రం సూపర్ ఉంది పో. చూసిరు కదా మరి అనితక్క చుట్టపోలు దోస్తులు వాడకట్టోళ్ళంతా జర పైలం ఇదివరసంది. అట్టనే ఈ ముచ్చట చూసేటోళ్ళ ఇండ్లలో ఏమైనా పేరంటాలు పెళ్లిలు దావతులకు విలువకుండా ఎవరన్నా మర్చిపోయారు, తర్వాత కోర్టు నోటీసులు వచ్చినా వస్తాయి మీ ఇంటికి అని చిత్రంగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారట ఈ నోటీస్ ముచ్చట ఎరికైనా జగిత్యాల పబ్లిక్ అంతా.